ఇటు ఈ సమయంలో మన మధ్యన యవన బిడ్డడు రాజ్ ప్రకాష్ గారు సతీమణితో వచ్చి ఒక రెండు నిమిషాలు, రాజ్ ప్రకాష్ గారు అండ్ ఫ్యామిలీ, మీరు ఒక్క నిమిషం బిడ్డ, మీరు ఒక్క నిమిషం, రైట్.
హల్లెలూయా. ఒకే మాట చెప్పి ముగించాలని ఆశపడుతున్నాను అండి. ప్రవీణ్ గారి నష్టము మనందరికి ఎంతో బాధ, వేదన, దుఃఖం, ఏడుపు. వారిని ఒక రెండు సార్లు కలిసి ఉంటానేమో కానీ వారిలో నేను చూసిన ఎంతో ప్రేమ, సింప్లిసిటీ, హ్యూమిలిటీ, హంబుల్నెస్. వారు ఈరోజు లేరు అన్న మాట వినినప్పుడు గత రెండు రోజులుగా మా కుటుంబము, నాన్నగారు, మేమందరం ఎంతో కలవరపడ్డాము. ఈరోజు jaya paul ఫౌండేషన్ నుండి, Calvary Church Chennai, Lord Church Hyderabad నుండి we share our condolences to the family. And ఒక్క మాట చెప్తున్నాను, one warrior is fallen down, but that does not mean defeat is here. The body of Christ still stand strong. క్రీస్తు దేహం ఇంకా బలంగా నిలబడి ఉంది. ఇంకా బలమైన కార్యాలు ఎక్కడైతే మార్టిర్స్ అయ్యారో అక్కడ అధికమైన సువార్త రక్షణ కార్యము మనం చూసాము చరిత్రలో. The same shall repeat in Jesus name. ఇంతటితో నేను ముగిస్తున్నానండి, దయచేసి. ఎస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ, పాస్టర్ ప్రవీణ్ పగడగాల గారు మరణ వార్త విన్న వెంటనే జీర్ణించుకోవడానికి మాకు చాలా సమయం పట్టింది. మేము వారితో పాటు వారి కుటుంబంతో పాటు ఎంతో ఆ, బాధపడ్డాము. అదే రీతిగా సిస్టర్ చెప్పిన, సిస్టర్ వాళ్ళ వైఫ్ సిస్టర్ జెసికా గారు చెప్పిన మాటలు నన్ను ఎంతగానో ఇన్స్పైర్ చేస్తున్నాయండి. She said, wherever he stopped, she will finish. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి కోసము, వారి పిల్లల కోసం మీరు అందరు కూడా ప్రార్థన చేయండి. ప్రేమ, కనికరము, క్షమాపణ ఇదే మనం అందరం కూడా ఎల్లకాలము పాటించాలని ఈ కొద్ది మాటలతో ముగిస్తున్నాను. God bless you.